ఫ్రెండ్స్, మేఘాలయలోని ఒక జలపాతం ఉంది. దాని పేరు నోష్కలికాయ్. ఈ జలపాతం చాలా అందంగా ఉన్నా దీని వెనుక ఉన్న విషాదగాథ తెలిస్తే మీకు ఖచ్చితంగా భయం వేస్తుంది. మేఘాలయలోని ఒక చిన్న పల్లెటూరు ఉంది. ఆ ఊరి పేరు రంగిరెహన్. ఆ ఊరిలో ఒక ఘనమైన వివాహం జరిగింది. కొన్ని నెలల తర్వాత వారిద్దరికీ ఆడపిల్ల పుడుతుంది. విచారకరమైన విషయం ఏమిటంటే కొన్ని సంవత్సరాలకే భర్త చనిపోతాడు. తల్లి ఆడబిడ్డను ఒక్కతే చూసుకోలేక మరి ఒకరిని పెళ్లి చేసుకుంటుంది. ఆ తర్వాత ఏమి జరిగిందో తెలుసుకునే ముందు మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పెళ్లి చేసుకున్న రెండో భర్త చాలా దుర్మార్గుడు. ఆడపిల్లను చూసుకోవడం ఇష్టం లేక ఆడబిడ్డను చంపి బిర్యానీ వండి భార్యకు పెడతాడు. భార్య తిన్నప్పుడు వేలును చూస్తుంది. ఆ వేలును చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయింది. చాలా కోపం వచ్చి భర్త మీద కోపంతో గొడ్డలు తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి ఆ జలపాతంలో దూకి చనిపోతుంది. అందువలన ఆమెకున్న పేరు నోహలికాయ్ అనే పేరు ఆ జలపాతానికి వచ్చింది. ఫ్రెండ్స్, ఈ విషాదగాథ నిజమో కాదో కింద కామెంట్లో తెలియజేయండి.